నమస్తే, టీ నైన్ న్యూస్కి స్వాగతం. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడు నెలలవుతున్న దివ్యాంగులకు మాత్రం రెండు సార్లు మాత్రమే పెన్షన్ అందిందని దివ్యాంగుల సంక్షేమ సంఘం హైదరాబాద్ జిల్లా అధ్యక్షుడు బిక్షపతి యాదవ్ అన్నారు. హైదరాబాద్లోని ఇందిరా పార్క్లో దివ్యాంగులు మహాధర్నా చేపట్టారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం రూపాయలు ఆరు వేల పెన్షన్ ఇవ్వాలని డిమాండ్ చేశారు.
సకాలంలో పింఛన్ రావడం లేదు. కాబట్టి మాకు ఆ పంచి ఆ పింఛన్ మీద ప్రతి ఒక్కరు ఆధారపడి ఉన్నారు. కాబట్టి మాకు వెంటనే ఆ పింఛని అమలు చేయాలని చెప్పేసి మీరు డిసెంబర్లో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయగలిగారు. కాబట్టి ఆ ప్రభుత్వం ఇప్పుడు ప్రభుత్వం కూడా ఆ ప్రభుత్వంలోకి వచ్చింది కూడా కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ఆ ప్రభుత్వం ఏడు ఏడు నెలలు అయిపోయింది. ఏడు నెలల నుంచి కూడా రెండు నెలల పింఛను కూడా ఇప్పటి వరకు కూడా రాలేదు. మేము అంబర్పేట తరపు నుంచి వెళ్ళి పోరాడుతున్నాము. కాబట్టి మాకు ఆ రెండు నెలల పింఛను కూడా ఇప్పటి వరకు ఇవ్వలేదు. మొన్న కూడా మూడో తారీఖు ఇచ్చారు. ఇప్పుడు ఏప్రిల్ పింఛని మొన్న ఇచ్చారు, జూన్ జూన్ పింఛని జూలైలో ఇచ్చారు. కాబట్టి మాకు ఆ పింఛను ఒకటి కూడా మాకు సకాలంలో ఇవ్వాలి. ఒకటో తారీఖు నుంచి ఐదో తారీఖు వరకు మాకు బ్యాంకులలో క్రెడిట్ అవుతట్టు చేయాలని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి గారిని మేము కోరుతున్నాము. ఇంకొకటి డబల్ బెడ్రూమ్లు మాకు ఇస్తా అని చెప్పేసి డబల్ బెడ్రూమ్లు ఇవ్వలేదండి. డబల్ బెడ్రూమ్లు ఫైవ్ శాతం ఇస్తా అని చెప్పారు. డబల్ బెడ్రూమ్లు కూడా మాకు అమలు చేయాలని చెప్పేసి కోరుచున్నామండి. వితౌట్ లాటరీ తోటి విత్రా వితౌట్ లాటరీ తోటి ఇవ్వాలని చెప్పేసి కోరుచున్నామండి మేము. అట్లాగే మా వికలాంగులు పోలీస్ స్టేషన్కి పోతే కూడా చిన్న చూపు చూస్తున్నారండి. నేను ఒకసారి నాలుగు పోలీస్ స్టేషన్లో పోయానండి. ఏమి కావాలా మీకు, ఏంటిరా అనే మాట ఒకటి వస్తున్నది. పోలీస్ స్టేషన్లో కూడా మాకు టూ థౌజండ్ సిక్స్టీన్ మా చట్టం ప్రకారంగా మాకు అమలు చేయాలని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు మీ పోలీస్ స్టేషన్లో కూడా వికలాంగులు వస్తే మాకు మర్యాద ఇచ్చి కుర్చీ వేసి కూర్చుండబెట్టే విధానం మీరు తేవాలని చెప్పేసి నేను కోరుచున్నానండి. మీరు తేవాలని చెప్పేసి విధానం కోరుచున్నామండి. రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు, నా చేతులెత్తి నమస్కరిస్తున్నామండి. అట్లాగే మాకు.